హైదరాబాద్ ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద All India OBC Students Association ఆధ్వర్యంలో బీసీ సత్యాగ్రహ దీక్షను చేపట్టారు. ఈ దీక్షకు మాజీ ఐపీఎస్ అధికారి Purnachandrarao, All India OBC student national president Kiran మద్దతు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిన 42% బీసీ రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలో చేర్చే విధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని పూర్ణచంద్రరావు డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని అన్నారు. బీసీలకు న్యాయం జరగాల్సిన ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం సరిగా స్పందించకపోతే ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. బీసీల న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ మోడీ పాలనలో ఆ రిజర్వేషన్ ఇచ్చింది. కేసీఆర్ గవర్నమెంట్ అసలు ఏం పెద్ద ఆలోచన లేకుండా వెంటనే జీవో కూడా ఇష్యూ చేయడం. అయితే బీసీలకు సంబంధించి 50% పైగా ఉన్న బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లతో చట్టం చేయడం జరిగింది Congress ప్రభుత్వం. దీన్ని ఇంతవరకు అమలుకి రాలే. మరి సెంటర్ కూడా దాని మీద ఏం స్పందించదు. అగ్రకులాలైనటువంటి ఆల్రెడీ రాజకీయంగా మరి సీఎంలుగా చేసినటువంటి వాళ్ళ కులాలు, ముఖ్యమంత్రి కులాలు, వాళ్ళకి సంబంధించి కేవలం పదే పది రోజుల్లో మరి ఆర్డర్లు ఇచ్చుకుంటారు, రిజర్వేషన్ ఇస్తారు, చర్చలు ఉండవు, పోరాటాలు ఉండవు. మరి బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ఎందుకు ఈ కాలయాపన? ఎందుకంటే ఈ ప్రభుత్వాలు వాళ్ళవి, బీసీల ప్రభుత్వాలు కావు, ఎస్సీల ప్రభుత్వాలు కావు, ఎస్టీల ప్రభుత్వాలు కావు, ముస్లింల ప్రభుత్వాలు కావు. అందుకని చెప్పి అన్యాయం జరుగుతుంది. ఈ రోజున ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ప్రకటిస్తున్నాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, ఏఐబిఎస్పీ తరఫున, యాజ్ నేషనల్ కోఆర్డినేటర్.
ఈ రిజర్వేషన్ పోరాటాలు అనేసి దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. రీసెంట్గా తేజస్వి యాదవ్ కూడా బీహార్లో అక్కడ రిజర్వేషన్ శాతాన్ని 85%గా పెంచాలనేసి, ఇక్కడ 42% బిల్లు ఏదైతే ఉందో అది కాన్స్టిట్యూషన్లో 9th షెడ్యూల్లో పెట్టాలనేసి వాళ్ళు కూడా బిల్లు పెట్టాలనేసి జరుగుతుంది. ఈ పోరాటంలో All India OBC Students Association కూడా ముందుండి పోరాడుతుంది దేశవ్యాప్తంగా. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో 42% బిల్స్ ఏవైతే ఉన్నాయో బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎంప్లాయ్మెంట్లో, ఎడ్యుకేషన్లో, లోకల్ బాడీస్, ఈ మూడు కూడా 9th షెడ్యూల్లో ఇమీడియట్గా పెట్టాలనేసి కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేసి పంపించారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ బిల్స్ని తమిళనాడు తరహాలో ఏదైతే 69% రిజర్వేషన్ ఏదైతే ఉందో తమిళనాడులో, తమిళనాడు తరహా రిజర్వేషన్ బిల్ని అక్కడ కాన్స్టిట్యూషన్లో 9th షెడ్యూల్లో పెట్టాలనేసి కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే బీసీ సత్యాగ్రహ ఇక్కడ ఓయూలో ఆర్ట్స్ కాలేజ్ ముందు బీసీ సత్యాగ్రహ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ బిల్స్ని 9th షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కానీ, ఎడ్యుకేషన్లో అడ్మిషన్లు కానీ, లేకపోతే లోకల్ బాడీస్లో ఎలక్షన్స్ కానీ కూడా ముందుకెళ్ళాలనేసి మా ప్రధాన డిమాండ్తో ఈరోజు సత్యాగ్రహ దీక్షను ఇక్కడ చేయడం జరిగింది. ఈ దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీల్లో కూడా ఇంటెన్సిఫై.